నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని narpala మండల కేంద్రంలో గల మేజర్ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ మన్నీల సుప్రియ అధ్యక్షతన గ్రామసభ నిర్వహించారు. పంచాయతీలో ఉన్న పలు సమస్యలను గ్రామస్తులు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ముఖ్యంగా narpala పాత బస్టాండ్లో ప్రయాణికుల సౌకర్యార్థం బస్సు షెల్టర్ను నిర్మింపచేయాలని, 4 రోడ్ల కూడలిలో 4 వైపులా స్పీడ్ బ్రేకర్లు వేయాలని, అలాగే గ్రంథాలయ చుట్టూ ప్రహరీ గోడ నిర్మింపచేయాలని గ్రామస్తులు కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి శ్యామల, ఎంపీఓ ఎర్రమ్మ, పశు వైద్యాధికారి సాయి సుప్రజ, గ్రామ సచివాలయ సెక్రటరీలు పరశురాం, చరణ్, జూనియర్ అసిస్టెంట్లు పెన్నయ్య, గౌసియా, పలు రంగాల ప్రభుత్వ అధికారులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, గ్రామ సచివాలయ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ గ్రామ సభకు విద్యుత్ శాఖ వారు హాజరు కాకపోవడం గమనార్హం.
పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.
నవంబర్ వరకు చనిపోయిన వాళ్ళ లిస్టు ఇచ్చినారు. దాంట్లో ఎవరైనా పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన వాళ్ళు ఉంటే అట్లాంటివి నా సచివాలయం పరిధిలో 10 ఉంటే 7 మందికి విడో పెన్షన్స్ స్పౌస్ పెట్టినాము. ముగ్గురు ఆల్రెడీ పెన్షన్ వాళ్ళ వైఫ్స్ కూడా చనిపోయినారనమాట. పెన్షనర్ తీసుకునే వాళ్ళ భర్త కూడా చనిపోయినారు. కాబట్టి 3 మెంబర్స్కి ఏం చేయలేదు. 7 మెంబర్స్కి మాత్రము స్పౌస్ పెట్టినాము. వాళ్ళకి నెక్స్ట్ గవర్నమెంట్ శాంక్షన్ అయినప్పుడు వాళ్ళకి అమౌంట్ రిలీజ్ అయింది.
మన మండల పరిధిలో దాదాపుగా మనకి పింఛన్లు 8,647 పింఛన్లు వస్తున్నాయి. దాని అమౌంట్ వచ్చేసి 3,95,46,000 రూపాయలు ఈ మంత్ మనం డ్రా చేయడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేశారంటే భర్త చనిపోయిన వెంటనే భార్యకి ఇవ్వడానికి స్పౌస్ పెన్షన్ ఆప్షన్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా మండల వ్యాప్తంగా 92 పింఛన్లు శాంక్షన్ అయినాయి. అవి మేబీ ఈ 3, 4 లేదా 5, 6 తారీఖులో గవర్నమెంట్ ఉత్తర్వుల మేరకు అధికారుల చేత వాటిని పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నా సచివాలయ పరిధిలో మొత్తం పెన్షన్లు 760 పెన్షన్లు ఉన్నాయి. 34,48,000 రూపాయలు మేము డ్రా చేయడం జరిగినది. అందులో గాను ఇప్పుడు కొత్తగా మన స్కీమ్ లాంచ్ చేసిన తల్లికి వందనం స్కీమ్లో మొత్తం 595 మంది ఎలిజిబుల్ ఉంటే ఇన్ఎలిజిబుల్ 116 మంది ఉన్నారు. వాటిలో మేము గ్రీవెన్స్ రైజ్ చేసిన 74 రైజ్ చేసాం. ఆ 74 మందిలో కూడా ఎక్కువ 1వ క్లాస్ చదువుతూ నేమ్స్ రాని వాళ్ళు, 10th class అయిపోయి ఇంటర్మీడియట్ జాయిన్ వాళ్ళ పేర్లు ఎక్కువగా ఉన్నాయి. వాటిని మేము రైజ్ చేసినాం. అవి 1-2 రోజుల్లో గ్రీవెన్స్ రైజ్ చేసిన గవర్నమెంట్ నుంచి మాకు ఎలిజిబుల్ లిస్ట్ వస్తుంది. ఇంకా ఇవన్నీ పోతే.
ఎలిజిబుల్ వచ్చేసి 54 మెంబర్స్ ఉన్నారు. గ్రీవెన్సెస్ వచ్చేసి 32 మెంబర్స్కి అప్లై చేయడం జరిగింది.
పెన్షన్స్ వచ్చేసి రీసెంట్గా 2019 నుంచి 2023 నవంబర్ వరకు భర్త చనిపోయి పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోయిన వాళ్ళకి మరి వాళ్ళ వైఫ్స్కి పెన్షన్ అప్లై చేయడానికి అవకాశం ఇచ్చారు. అలాంటి వాళ్ళు నాకు 29 మంది భర్త చనిపోయి ఉంటే దాంట్లో ఓన్లీ 4 మెంబర్స్ మాత్రమే భర్తలు భార్యలు ఇంకా ఉన్నారు. వాళ్ళకి పెన్షన్ అప్లై చేయడం అదే గ్రీవెన్స్ రైజ్ చేయడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళందరూ డెత్ అని సబ్మిట్ చేశాము. సో ఎవరైనా 2019 నుంచి 2024 నవంబర్ వరకు పెన్షన్ భర్త తీసుకుంటూ చనిపోయి ఉంటే గిన భార్యలకు ఇంకా పెన్షన్ రాకపోతే సచివాలయం దగ్గరికి రమ్మని చెప్పండి.
కానీ ఏదైనా తీర్మానాలు తీసుకొని మనకి అవసరమైనది రిక్వైర్మెంట్ ఉందనుకున్నప్పుడే మనం తీసుకున్నాం. కానీ ఎన్ఆర్జీఎస్లో లాస్ట్ ఇయర్ నుంచి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కింద.
ముఖ్యంగా గ్రామ సభలు అంటే ఎక్కువ మంది గ్రామ పౌరులు మరియు ప్రతి డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఇక్కడ ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఆ దిశగా ప్రయత్నాలు చేయాలంటే ఇక్కడ మన మండల స్థాయి అధికారులు ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇది సమస్య పరిష్కార వేదిక. ఒక విధంగా చెప్పాలంటే గ్రీవెన్స్ ప్లాట్ఫామ్ మేడం, అది మేడం. ఎందుకంటే మన సమస్యలు ఎక్కడో మనం చెట్టు కింద గుట్ట కింద మనం కూర్చొని ఇక్కడ మాకు లైట్లు లేవు, ఇక్కడ సైడ్ కాలంలో సరిగా లేదు, ఇక్కడ అవి లేవు అని మాట్లాడుకోవడం కాదు, పోయే ప్రయత్నాలు చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇప్పుడు narpala గ్రామంలో ప్రధానంగా మా దృష్టికి సమస్యలు ఏమంటే, narpala మండల కేంద్రంలో ముఖ్యంగా narpala గ్రామంలో దాదాపుగా 30,000 వరకు జనాభా ఉంది మేడం. కానీ ఇక్కడ సరి అయిన బస్ స్టాండ్ అంటే ప్రయాణికులు బస్సుల కోసం వేచి ఉండే బస్ స్టాండ్ షెల్టర్ మనకు లేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఎక్కడో షాపుల ముందు అక్కడ కూర్చుంటే బస్సుల కోసం వాళ్ళకు వ్యాపారానికి ఇబ్బంది కలుగుతుందని వాళ్ళు మీరు దూరంగా పోండి, అక్కడ పోండి, ఇక్కడ పోండి అంటారు. ముఖ్యంగా మహిళలు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు, ఎక్కడ కూర్చోవడానికి తెలియక అవి. కాబట్టి ఒక బస్సు షెల్టర్ ఏర్పాటు చేయాల్సిందిగా మన గ్రామ మండల స్థాయి అధికారులకు, గ్రామ స్థాయి అంతా సౌకర్యంగానే ఉంది. కానీ ఒక్క కాంపౌండ్ వాల్ లేనందువల్ల అక్కడంతా కూడా ఈ యూరిన్ పాస్ చేయడము, ఇంకొకసారి చాలా అది వెనకాల చాలా గలీజ్గా చేయడం జరుగుతుంది. మళ్ళీ లైబ్రరీ అంటే పుస్తకాలు ఉండేది, అది స్కూల్ ఎంతో లైబ్రరీ కూడా అంతే. గతంలో కూడా దీని గురించి చెప్పాము. ఒక narpala గ్రామ పౌరునిగా చెప్తున్నాను, నా పేరు కేఎల్ఎం ప్రసాద్. ఇక్కడ అలాగే వాష్రూమ్స్ కూడా నిర్మిస్తే ఇక్కడ బాగుంటుంది. ఒకటి ఏదన్నా కానీ గ్రంథాలయం దగ్గర ఇది.
ఇంకో విషయం ఏమంటే పాయింట్, narpala పాత పోలీస్ స్టేషన్ నుంచి అక్కడ కొండంక వెళ్ళే మార్గంలో సాయంత్రం, ఇప్పుడు ఇంక వర్షాకాలము, ఇంక వర్షాలు సరిగ్గా లేవు కాబట్టి ఇది అక్కడ దోమల బెడద చాలా ఉందండి. ఆ దోమల బెడదకు కూడా కొంచెం నివారణ ఉపాయాలు మీరు చర్యలు చేపడితే చాలా బాగుంటుందని మీకు అపీల్ చేస్తున్నాను. మేడమ్స్, సార్స్, ప్లీజ్ ఈ డిమాండ్స్ పట్ల మీరు స్పందించి.